నిన్న జరిగినటువంటి శాసనసభలో అసెంబ్లీ సాక్షిగా హిందూపూర్ ఎమ్మెల్యే అయినటువంటి బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారి బావమరిదైనటువంటి బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ, హేళన చేస్తూ మాట్లాడినటువంటి తీరుని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన మాట్లాడేది ఒక గౌరవ శాసన సభలో అన్నది మర్చిపోయి సభలో లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వ్యక్తిత్వ హననం చేస్తూ దూషిస్తూ మాట్లాడినటువంటి తీరు దురదృష్టకరం. ఏదైతే కామినేని శ్రీనివాసరావు గారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చిరంజీవి గారు గాని సినిమా ఇండస్ట్రీ వాళ్ళు గాని జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు జరిగినటువంటి సందర్భం గురించి మాట్లాడుతూ పచ్చి అబద్ధాలు కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడడం జరిగింది. అసలు కామినేని శ్రీనివాసరావు గారు ఆ టైంలో ఎక్కడున్నారు? ఆయన ఏమైనా ప్రజాప్రతినిధా? ఆ రోజు ఆయన ఎమ్మెల్యేనా? ప్రజా సమస్యల గురించి పోరాడుతున్నారా? అసలు ప్రజల్లో ఉన్నారా? వాళ్ళేం మాట్లాడుకున్నారు అన్నది మీకు ఎలా తెలుస్తుంది? మీరు ఎలా చెప్పగలరు? ఈ రోజు మీరు చెప్పేటువంటి వ్యాఖ్యలు, మీరు మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు పచ్చి అబద్ధాలని మీ మాటల్లోనే అర్థమవుతుంది, మీ తడబాటే అర్థమవుతుంది. మీరు మాట్లాడుతుండగా మళ్ళీ బాలకృష్ణ గారు లేచి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడడం, చిరంజీవి గారిని అవమానపరుస్తూ మాట్లాడడం. అసలు ఏ రోజైనా బాలకృష్ణ గారు హిందూపురం సమస్యల గురించి మాట్లాడారా అసెంబ్లీలో? ఏ రోజైనా ఆ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడారా? ప్రజా సమస్యల గురించి మాట్లాడారా? ఏ రోజు మాట్లాడింది లేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రాజకీయంగా ఆలోచించి ఉంటే ఈ రోజు బాలకృష్ణ గారు ఈ సభలో జేబులో చేతులు పెట్టుకుని తల మీద కళ్ళజోడు పెట్టుకుని మాట్లాడే అవకాశం ఉండేదా? ఆ రోజు ఆయన రాజకీయంగా ఆలోచించకుండా మేలు చేశారు కాబట్టి ఈ రోజు మీరు ఈ సభలో మాట్లాడగలుగుతున్నారు అన్నది మర్చిపోవద్దు బాలకృష్ణ గారు. ఎవరు సైకో? ఫ్యాన్స్ కనిపిస్తే కొట్టేయడం ఎవరు సైకో? మీరు కాదా? ఫోన్ సిసిరేయడం, ఆడియో ఫంక్షన్ లో మహిళలను ఉద్దేశించి కించపరుస్తూ, మహిళలుగా మేము మాట్లాడలేము ఆ వ్యాఖ్యలు, అలాంటి మాటలు మాట్లాడుతూ మీ సినిమాల్లోని జుగుప్సాకరమైనటువంటి డ్యాన్స్లు వేస్తూ మీరు ఒక గౌరవ శాసనసభ్యుడిని మర్చిపోయి ఇవన్నీ చేస్తున్నటువంటి మీరు అనుకోవాలి సైకో. సర్టిఫికెట్ ఎవరికి ఉంది? సర్టిఫికెట్ ఉన్నది మీకు. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశించి. ఏదైతే ఇన్ని సంవత్సరాలు కూడా జన సైనికులు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, కూటమిలో ఉన్నటువంటి నాయకులు గాని ప్రతి ఒక్కరు కూడా చిరంజీవి గారిని అవమానించేశారు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళని అవమానించేశారు అని ఏదైతే మీరు చెప్పినటువంటి అబద్ధాలు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో అదంతా తప్పు అని చెప్పి ఈరోజు చిరంజీవి గారి లెటర్ ద్వారాగా తేట తెలమైంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడూ కూడా అభండాలు వేయడం, అబద్ధాలు ఆడమే పరిపాటిగా పెట్టుకున్నటువంటి ఈ కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. చిరంజీవి గారు లెటర్ రూపంలో ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని చాలా సాదరంగా ఆహ్వానించారు, మా సమస్యలు పరిష్కరించారు. ఆ రోజు మీటింగ్ సందర్భంగా సమస్యల పరిష్కారంలో భాగంగానే నా సినిమా టికెట్ల రేట్లు, బాలకృష్ణ సినిమా టికెట్ల రేట్లు కూడా పెరిగాయన్న సందర్భం కూడా ఆయన అందులో రాయడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. శాసనసభ అనేది ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ఉండాలా, అంతేగాని సభలో లేనటువంటి వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ, దూషిస్తూ, హేళనగా మాట్లాడడానికి కాదు మీరు శాసనసభలో ఉన్నది.
ఇప్పటికైనా ఆ శాసనసభని ప్రజా సమస్యల పరిష్కార వేదికగా మార్చండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిట్టడం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేసింది అదే, ఇప్పుడు చేస్తున్నది అదే. జగన్మోహన్ రెడ్డి గారు జపం చేయడం తప్ప మీకు ఏమీ చేత కాదు. ఇప్పటికైనా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. ఎందుకనంటే ఇంత దారుణంగా వ్యక్తిత్వ హననం చేస్తూ మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పటికైనా తీరు మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి, మాట తీరు మార్చుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.